ఎంపీ ఎన్నికలో పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే కొనుగోలు చేయడానికి కేసీఆర్ ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాడు ఆల్రెడీ చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులతోని నాయకులు కేసీఆర్ తో టచ్ లో ఉన్నారు ఈ పార్లమెంటు ఎన్నికల తర్వాత కేసీఆర్ ఏదైనా ఏచ్చు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కేసీఆర్ చాలా చాలామంది ఉన్నారు వాళ్ళతోని ఆ బీరసారాలు సాడేసేడు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో చాలా స్పష్టంగా చెప్పిన నేను చాలా మందికి కేసీఆర్ పైసలు ఇచ్చిండు ఇద్దరు కేసీఆర్ ప్లాన్ అయ్యే మంది కుట్టని కూడా వాళ్ళు అనుకుంటాడు కేసీఆర్ ఆయన ఆయన ఆలోచన దుర్మార్గపు ఆలోచన బీఆర్ఎస్ పార్టీ కాబట్టి పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏదైనా జరగచ్చు కేసీఆర్ మూర్ఖతో ఆలోచన వల్ల కేసీఆర్ కుట్రల వల్ల ఏదైనా జరగదు కేసీఆర్కు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు రాజ్యాంగం మీద నమ్మకం లేదు చట్టాలంటే గౌరవం లేదు తోటి మనిషి అంటే కనీసం విలువ ఉండదు ఎనకు ఆయనకు అయినా కుటుంబానికి కాబట్టి ఏ దేనికైనా ఆ కుట్రలకు తెగించి ముందుకచ్చే వ్యక్తి కేసీఆర్ కేసీఆర్ కుటుంబం ఏదైనా చేస్తాడు ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఏదైనా చేయొచ్చు ఆ జేసే చేస్తాడు వాళ్ళు బీజేపీ నూకే ప్రయత్నం చేస్తాడు ఈ కాంగ్రెస్ వాళ్ళకు మీరు ఫస్ట్ ఆ కేసీఆర్ సంగతి చూడరు ఫస్ట్ మీరు బీఆర్ఎస్ బీజేపీ ఒకటి బీఆర్ బీజేపీ బీజేపీ ఎక్కే ఒకటి బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కలిసి పోటీ చేస్తాం ఎప్పుడైనా మీరు దాన్ని పట్టుకొని మళ్ళీ పార్లమెంట్లో గెలిచే ప్రయత్నం చేస్తే మీ సంగతి కేసీఆర్ చూస్తారు ఫస్ట్ మీరు మేము కొట్లాడుకుని కాదు కాంగ్రెస్ బీజేపీ కొట్లాడుకుని కాదు అక్కడక్కడ కొంచెం కొంచెం ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆయన బొంద పెట్టాలి ఫస్ట్ ఇందులో ప్రజలను రాసి రంపాన పెట్టిన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బతుకులు సర్వ నాశనం చేసింది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కుటుంబం ముఖ్యంగా ఫస్ట్ వారసంగి అభివృద్ధి చేసుకుందాం తెలంగాణ అంటే మీరు వాళ్ళ బీఆర్ఎస్ బీజేపీ ఒకటి ఏడొకటి ప్రజలు అంత లేరు మర్చిపోయారు ఒకసారి ఒకప్పుడు నమ్మిరు మీరు చెప్తే నమ్మిరు ఇప్పుడు ఎవ్వరు కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అంటే ప్రజలు నమ్మే స్థితిలో లేరు ఫస్ట్ మీరు బీఆర్ఎస్ సంఘం చూసుకోండి తెరవనికే ఏం జరుగుతుందో కేసీఆర్ ఏం చేస్తుండో ఏం చేస్తుండో ఏం చేయబోతుండో ఫస్ట్ దాన్ని గమనించండి మీ ఇంటర్నెన్స్ వ్యవస్థను పరిశ్రమ చేసుకోండి ఫస్ట్ అరే చాలా విషయాలు మాకు తెలుస్తున్నాయి మీ చేస్తలేవు మీరు అదే గుడ్డి ఆలోచన ఉన్నారు బీఆర్ఎస్బి చెప్పకండి బీఆర్ఎస్బీ చెప్పకండి అజ్జపునే టైం పాస్ చేసే ప్రజలు దాన్ని వాళ్ళు నమ్మరు ఎన్నికలు వాళ్ళు నమ్మరు కొంత నమ్మించారు దాన్ని సక్సెస్ అయ్యారు నమ్మించడము మోసం చేయడంలో ఇప్పుడు ఇప్పుడు నమ్మరు ప్రజలు నమ్మరు ఇప్పుడు ప్రజలు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ కూడా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడబోతుంది కాబట్టి ఈ ఎన్నికల్లో బీజేపీకి ఓటేయాలి మనం తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి ఎక్కువ నిధులు తెచ్చుకోవాలి ఎక్కువ నిధులు రావాలంటే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఇలా బీజేపీ ఎంపీలను గెలిపించాలి బీజేపీ ఎంపీలను గెలిస్తే బీజేపీ ఎంపీలు కుట్లాడి ఎక్కువ నిధులు తీసుకొస్తారు అయిపోయింది ఎన్నికల వాతావరణం అయిపోయింది ఇప్పుడు అభివృద్ధి కావాలి మనకు